హలో అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత. ఈరోజు అయితే మనం చికెన్ కర్రీని మంచిగా గ్రేవీతో ఎట్లా చేయాలనో చూపిస్తా. ఈ గ్రేవీ కర్రీ కోసం అయితే ఇలాంటి శ్రమ పడనవసరం లేదు, ఈ పేస్టులని ఆ పేస్టులని పట్టి వేయనవసరం లేదు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కాంబినేషన్గా అయితే ఈరోజు నేను టమాటో రైస్ ఎలా చేయాలనో చూపిస్తున్నాను. చాలా యమ్మీగా ఉంటుంది టమాటో రైస్ కాంబినేషన్లో. అలాగే చికెన్ కూడా మంచిగా సాఫ్ట్గా ఉంటుంది. ఎప్పుడైనా ఈ కాంబినేషన్లో ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. రెండు కూడా చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేయాలో చూపిస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చికెన్ కర్రీ కోసం అయితే ఇట్లా ఒక 4 ఉల్లిగడ్డలని చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. అలాగే పుదీనా, ఒక 4 పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీరని అయితే తీసుకున్నాను. చికెన్ కూడా ఇట్లా నీట్గా వాష్ చేసుకొని మీడియం సైజ్ ముక్కలు అనేవి కొట్టించి పెట్టుకున్నాను. దీన్ని ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. ఇదే మెయిన్ అన్నమాట ఈ చికెన్ కర్రీకి. అంతే, చాలా సింపుల్గా ఉంటుంది. దీనిలోకి అయితే ఒక 2 స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక 2 స్పూన్ల కారము, అలాగే ఒక పెద్ద స్పూన్ ఉప్పు, తర్వాత ఒక స్పూన్ దాకా పసుపు అనేది యాడ్ చేసుకున్నాను. దీంట్లోకి వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ కసూరి మేతి. ఈ కసూరి మేతి టేస్ట్ అనేది, ఈ చికెన్ కర్రీ టేస్ట్ అనేది దీనివల్ల ఎన్హాన్స్ అవుతుంది. సో తప్పకుండా వేసుకోండి, మిస్ చేయొద్దు. తర్వాత ఇట్లా ఒక పావు కేజీ దాకా పెరుగునైతే యాడ్ చేసుకున్నాను. నేను కేజీన్నర చికెన్ తీసుకున్నాను. సో పావు కేజీ పెరుగు అయితే యాడ్ చేసుకున్నాను. మీరు కొంచెం చేసుకున్నట్లయితే ఒక కప్పు దాకా పెరుగునైతే యాడ్ చేసుకోండి, హాఫ్ కేజీకి అట్లా. ఇట్లా మంచిగా అన్నీ చికెన్కి పట్టే విధంగా మంచిగా కలుపుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత కర్రీ కోసం అయితే స్టవ్ పైన ఇట్లా ఒక గిన్నెనైతే పెట్టుకోవాలి. గిన్నె వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మసాలాలు ఉంటాయి కదా, చెక్క, లవంగం, సాజీరా, అలాగే ఇలాచీ కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చిని వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిగడ్డలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిగడ్డలను కూడా మంచిగా కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్ అయితే ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను. మనం ముందే చికెన్లో ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడైతే కొంచెం వేసుకోండి, ఆ తర్వాత తగ్గితే వేసుకోవచ్చు. ఇట్లా మంచి కలర్ వచ్చేలాగా ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి పుదీనానే యాడ్ చేసుకుందాం. ఇట్లా పుదీనా కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఇప్పుడైతే కొద్దిగా పసుపు అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ చికెన్లో వేసాను, కాకపోతే పోపులో వేస్తే చికెన్ కలర్ అనేది మంచిగా వస్తుంది. తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, చికెన్ని కూడా వేసుకొని మంచిగా కలిసేలాగా ఆయిల్లో కలుపుకొని దీనిపైన ఒక మూతను పెట్టుకొని కరెక్ట్గా ఒక 15 మినిట్స్ ఉడికించాలి. ఇట్లా ఉడికించిన తర్వాత చూసారా, మనం ఒక్క చుక్క కూడా వాటర్ వేయలేదు, ఎట్లా వాటర్ ఫామ్ అయినాయో ఇట్లా మంచిగా వాటర్ ఫామ్ అవుతాయి. ఈ వాటర్లోనే చికెన్ అంతా ఉడికిపోతుందన్నమాట. తర్వాత మూత పెట్టి ఇంకొక 10 మినిట్స్ వరకు ఉడికించుకుంటే చికెన్లో వాటర్ అంతా ఇట్లా దగ్గర పడిపోయి చిక్కగా అవుతుంది. చూసారా ఎంత చిక్కగా అయిందో కర్రీ అనేది. దీంట్లోకి మనం ఏం ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ అనేవి వేయలేదు, జస్ట్ పెరుగు మాత్రమే యాడ్ చేసాము. సో ఇట్లా గ్రేవీ కర్రీ లాగా ఉంటుందన్నమాట. తర్వాత నేనైతే ఒక స్పూన్ దాకా కొబ్బరి పొడి యాడ్ చేసుకుంటున్నాను. ఇది కేవలం ఆప్షనల్ మాత్రమే, మీరు కూడా వేసుకుంటే వేసుకోండి, లేదంటే లేదు. ఆ తర్వాత ధనియాల పొడి, దీంట్లోకి లవంగా చెక్క కలిపి పౌడర్ చేసుకున్న పొడి అన్నమాట. దీన్ని వేసుకొని ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే మన ఎమ్మి ఎమ్మి చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఎంత టేస్ట్ ఉంటుందో, మనం రైస్లో తీసుకున్నా, చపాతీలోకి తీసుకున్నా, అట్లనే బగారా రైస్లోకైనా, బిర్యానీలోకైనా, ఇప్పుడైతే టొమాటో రైస్ చేస్తున్నా, టొమాటో రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి ఈ స్టైల్లో, ఎంత బాగుంటుందో. ఇప్పుడైతే టమాటో రైస్ కూడా ఎట్లా చేయాలనో చూపిస్తా చూడండి. ఇట్లా టమాటో రైస్ కోసం అయితే ఒక ఉల్లిపాయను తీసుకొని కట్ చేసుకున్నాను, ఒక 5-6 పచ్చిమిర్చి, అలాగే పుదీనా, కొత్తిమీర. నేను కేజీన్నర రైస్కి చేస్తున్నాను. సో హాఫ్ కేజీ దాకా టొమాటోస్ అనేవి ఇట్లా కట్ చేసి తీసుకున్నాను పెద్ద ముక్కలుగా. అట్లనే ఒక బీట్రూట్ ముక్క, ఈ బీట్రూట్ ముక్క ఎందుకో తర్వాత చెప్తాను. ఇట్లా ఒక కేజీన్నర రైస్ని కూడా ఇట్లా వాష్ చేసుకొని 1 అవర్ ముందే పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా టొమాటోస్, ఈ టొమాటోస్ అన్నీ ఈ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుందాం. దీన్ని ఇప్పుడు పేస్ట్ చేసుకోవాలన్నమాట. మనం బీట్రూట్ ముక్క తీసుకున్నాం కదా, దాన్ని కూడా ఈ టొమాటోస్లోకి వేసుకోవాలి. ఈ బీట్రూట్ ముక్క ఎందుకంటే మంచి కలర్ రావడానికి, దీనివల్ల టేస్ట్ ఏం మారదు, అలాగే ఉంటుంది, టొమాటో ఫ్లేవరే ఉంటుంది, ఎందుకంటే కొంచెమే వేస్తున్నాం కదా. దీన్ని అయితే ఇప్పుడు మిక్సీ చేసుకుందాం. ఇట్లా మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి, స్మూత్గా ఉండేలాగా. అప్పుడే టొమాటో రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. టొమాటో ముక్కలతో కూడా చేసుకోవచ్చు, కానీ అంత బాగా రాదన్నమాట. అందుకే టొమాటో పేస్ట్ చేసి వేసుకుంటున్నాను. ఇట్లా రైస్ కోసం అయితే ఒక గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని దీనిలో ఒక ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత చెక్క, లవంగ, యాలకులు, అలాగే కొంచెం సాజీర వేసుకున్నాను. ఆ తర్వాత ఒక 2-3 బగారా ఆకులు కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, పుదీనా, అలాగే ఉల్లిగడ్డను కూడా వేసుకొని కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకుందాం. దీంట్లోకి ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ పసుపు, కొద్దిగా అంటే ఒక స్పూన్ దాకా కారము, అలాగే బిర్యానీ మసాలా ఉంటే బిర్యానీ మసాలా లేదా గరం మసాలా అయినా వేసుకోవచ్చు. దీనిలోకి గరం మసాలాను కూడా యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా ఈ పౌడర్లన్నీ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో మనం ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటో ప్యూరీని కూడా ఈ పోపులోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి మంచిగా. ఈ టమాటో పచ్చిదనం అంతా పోయి మంచిగా ఆయిల్ పైకి వచ్చేలాగా నెమ్మదిగా ఒక 5-6 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే మన టమాటో పేస్ట్ అనేది పచ్చిదనం పోయి మంచిగా ఫ్రై అవుతుంది. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది, లేదంటే పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇట్లా ఆయిల్ చూసారా పైకి వచ్చిన తర్వాత మనం ఎసరు కోసం వాటర్ అయితే వేసుకోవాలి. దీనిలోకి మనం తీసుకునే బియ్యాన్ని బట్టి వాటర్ వేసుకోవాలి. బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. నేనైతే నార్మల్ రైస్తో చేస్తున్నా. ఇట్లా ఒకటికి 1.5 వాటర్ వేసుకున్నాను. ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే గ్లాసున్నర వాటర్ అనేది వేసుకొని సాల్ట్ కూడా చెక్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడే వేసుకున్న తర్వాత వాటర్ బాయిల్ అవుతున్నప్పుడే మనం రైస్ అనేది స్టెయిన్ చేసుకొని వేసుకోవాలి. వాటర్ అనేది తీసేసి ఇట్లా కలుపుకొని నార్మల్గా అన్ని రైస్లు బగారా రైస్ చేసుకున్నట్టే ఉంటుంది. కాకపోతే ఎక్స్ట్రా ఏంటంటే మనం టమాటో ప్యూరీ అనేది దీనిలోకి యాడ్ చేస్తాం, అంతే. ఇట్లా దగ్గర పడిన తర్వాత రైస్ అనేది ఒక ఇట్లా దీంట్లోకి ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, అలాగే మీకు నెయ్యి ఇష్టమైతే నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇట్లా నేనైతే ఒక స్పూన్ దాకా నెయ్యిని యాడ్ చేసుకొని దీనిపైన మూత పెట్టుకొని మనం ఒక 10 మినిట్స్ పాటు అయితే మగ్గించుకుందాం. ఇట్లా 10 మినిట్స్ పాటు మగ్గిన తర్వాత రైస్ చూసారా ఎంత బాగుందో, మంచిగా పొడి పొడిలాడుతూ ఉంటుంది రైస్ అనేది. ఈ టొమాటో రైస్ అనేది మనం ఎప్పుడైనా కర్రీస్ లేనప్పుడు ఊరికే చేసుకున్నా కూడా బాగుంటుంది, ఓన్లీ రైస్ తిన్నా కూడా బాగుంటుంది. ఈరోజు అయితే నేను చికెన్ కాంబినేషన్లో టొమాటో రైస్ చేశాను. ఈ కాంబినేషన్ ఇంకెవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లనే నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఇలాగే మరి ఇంకెన్నో రెసిపీస్ని మీకు చూపిస్తుంటాను. ఏమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.